హైదరాబాద్ నగర శివారు జన్వాడలో ఉన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్కు చెందిన ఫామ్ హౌస్ కూల్చడానికి రంగం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. హైదరాబాద్ నగరం పక్కనే ఉన్న జంట జలాశయాల పరిధిలోని నూట పదకొండవ జీవో పరిధిలోకి వచ్చే భూమిలో బీఆర్ఎస్ అగ్రనాయకుడు కేటీఆర్కు కొంత భూమి ఉంది. ఆ భూమిలో అక్రమ కట్టడాలు నిర్మించడానికి వీలు లేదు. అయితే కేటీఆర్ మాత్రం ఫామ్ హౌస్ పేరుతో భవనం నిర్మించాడు. దీన్ని ప్రశ్నిస్తూ అప్పటి కాంగ్రెస్ అగ్రనేత Revanth Reddy farm house visuals drone ద్వారా తీయడానికి ప్రయత్నించారు. కేసీఆర్ ప్రభుత్వం కేసు పెట్టి రేవంత్ రెడ్డిని జైలుకు తరలించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ ఫామ్ హౌస్ను కూల్చడానికి తెలంగాణ ప్రభుత్వం చాలా వేగంగా అడుగులు వేస్తుంది. మరో కొద్ది రోజుల్లోనే కేటీఆర్ ఫామ్ హౌస్ నేలమట్టం అయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు హైడ్రా అధికారి రంగనాథ్ ప్రణాళిక రూపొందిస్తున్నట్లు సమాచారం.
Please like, share and subscribe.